అండి మా బెటాలియన్ మొత్తం ఇంకో ఒక్క కొనేది ఏమి ఉండదు, కానీ వెళ్ళి చూడడం మాత్రం అన్నీ ఉంటాయి. ఓకే అండి, మా చెల్లికి ఇప్పుడు
చెల్లి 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 గోడ మీద మళ్ళీ.
ఇదండి. నేను మా చెల్లి హైట్ ఎంత ఉంటుందో ఒకసారి కామెంట్ సెక్షన్లో పెట్టండి. బుల్లి five six one sixty five.
నీదెంత?
మీ తరపు నుంచి మీరు కూడా ఏమైనా మందులు ఉన్నా ఏమన్నా ఉన్నా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎందుకంటే అలసిపోయి చందా కాదండి, అలసిపోయామండి.
ఇదేమన్నా చందానా?
మా చెల్లిని ఎలా ఇలా చూసి చూసి బాధపడ బాధపడుతున్నాను అనమాట. చెప్పులు కూడా సైజులు ఎక్కడ దొరకలేదు. మేము మొన్న బజార్కి వెళ్ళాము, బజార్లో చిన్నపిల్లల చెప్పులు చూపిస్తున్నారు కానీ పెద్ద చెప్పులు ఏం చూపిస్తలేదు. ఇవన్నీ బాధాకరమైన విషయాలు అండి, చాలా బాధాకరంగా ఉంటుందండి. అందుకు ఈ చెల్లి అది చూసారా ఓవర్ యాక్టింగ్ అనమాట. యాక్టింగ్ అంటే ఆస్కర్ ఆస్కర్ కాదు కానీ చెప్ప చెప్పిచ్చే చెప్పిచ్చేస్తారు చేతులని.
ఆస్కార్ భాస్కర్ భాస్కర్.
ఈలోగా మనం డాక్టర్ గారి గదిలోకి వెళ్ళిపోదాం. ఇదండి డాక్టర్ గారి గది. జయప్రకాష్ అంట, ఓ సారీ జయకృష్ణ అంట డాక్టర్ గారి పేరు. చూసారా, డాక్టర్ గారు లేనప్పుడు డాక్టర్ సీట్లో కూర్చోవాలి, కానీ వద్దు మనకి ఇలాంటివి చేయకూడదు. ఏంటిది చిన్న బేబీ ఉంది, క్యూట్ క్యూట్ బేబీ ఉందన్నమాట. బేబీ బేబీ చాలా సీరియస్గా ఉంది మరి, ఎందుకో మరి. బేబీ ఒకసారి హాయ్ చెప్పే. మా అమ్మగారు మా చెల్లిగారు ఏదో కొనేసుకుంటున్నారు అనుకున్నారా? లేదండి, కొనే బ్యాచ్ కాదు, వీళ్ళు చూసే బ్యాచ్ అనమాట.
నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా?
హైట్ ఎదగడం
అర్థం కోసం.
అద్దం కోసం అంటండి. మా చెల్లిగారు ఇక్కడ అద్దం చూసుకోవడానికి వచ్చారంట. కానీ హైట్కి సంబంధించిన ఏమైనా అంటే తలకి నూనె రాయాలంటండి. తల మాలిష్ చేస్తే అప్పుడు హైట్ పెరుగుతారంట కదా. ఏదో కొత్తగా ఉంది కదా, ఉంటుంది ఉంటుంది. ఇదిగోండి బోల్డ్ అండ్ ఆయిల్స్ ఉన్నాయి ఇక్కడ. ఎన్ని ఆయిల్స్ మా చెల్లికి పామేలి
ఆమె
ఏదో రకంగా ఏదో ఒకటి పనిచేస్తుంది కదా. తెల్లగా అవుతావు, హైట్ పెరుగుతావు, ఏం ఏం జరుగుతుంది మనకు ఐడియా లేదు, కానీ ఏదో ఒకటి జరుగుతుంది. Not mobile, medicine ఇవ్వమంటే మా ఆవిడ మొబైల్. ఓకే అండి, ఇది ఈ ట్యాబ్లెట్, ఈ ట్యాబ్లెట్ అంట, ఇది ఈ టానిక్ చూస్తున్నారు కదా, ఈ టానిక్ దగ్గు టానిక్ ఏం కాదు, ఇది కిడ్నీ స్టోన్స్కి, అంతేకాకుండా యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా. అంటే ఎవరికైనా ట్రావెలింగ్ చేస్తున్నట్లయితే ఇలాంటివి ఉండాలి, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ పాస్ చేసేస్తాం కాబట్టి యూరిన్ ఇన్ఫెక్షన్ ఈజీగా వచ్చేస్తాయి అనమాట మనకి. కానీ నాకు రాలేదు ఎప్పుడు, థ్యాంక్ఫుల్లీ. ఇదేంటో మరి అజినమోటోలా కనిపిస్తుంది, మరి అజినమోటో సాల్ట్ తెలియదు మరి మనకి. ఏమండి మీరు ఎప్పుడైనా సాల్టెడ్ కాఫీ ట్రై చేశారా? అంటే ఏం లేదండి, కాఫీ చేసినప్పుడు అంటే పంచదార చేసినప్పుడు ఒక చిన్న చిటుకుడు కొంచెం ఉప్పు వేయండి, కేకలా ఉంటుంది. నేను చెప్తున్నాను, నాకు ఇష్టం. డాక్టర్ గారి బదులు మా అమ్మగారు ఇక్కడ మొత్తం అన్నీ చెప్తున్నారు. ఏంటంటే చెప్పండి ఒకసారి.
రణపాల అంటారు.
ఓకే అండి, రంపాలంటండి, రణ పాలంటండి.
ప్రతిరోజు రణపాల రోజు ఒక ఆకు తింటే,
రోజు ఒక ఆకు తింటే కడుపులో నొప్పి
ఐదు ఆరు రోజులు తింటే స్టోన్ కరిగిపోతుంది అంటారు.
ఉన్నా లేని స్టోన్ కరిగిపోతుంటే. మరి స్టోన్ లేని వాళ్ళకి ఏంటి?
స్టోన్ లేని వాళ్ళు తినకూడదమ్మా.
స్టోన్ లేని వాళ్ళకి మరి ఏం కరుగుతాయో?
ఓకే అండి, ఒక షాప్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ షాప్కి వెళ్దాం. సెకండ్ షాప్లో చాలామంది రష్ ఉన్నారు. మరి ఇది ఫేమసా లేకపోతే ఏంటో తెలియదు. వేరే షాపులు కూడా ఉన్నారు జనాలు, కానీ ఇదైతే మరీ ఎక్కువ ఫుల్ ఫుల్గా ఉన్నారు అన్నమాట జనాలు. అక్కడి నుంచా డోరు, ఇక్కడి నుంచి బిస్కెట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా షుగర్ ఫ్రీ బిస్కెట్లు అనుకుంటా, రాగి బిస్కెట్లు అంటండి. రాగి బిస్కెట్ హెల్తీ అండి రాగి. ఇక్కడ చూడండి నాకు ఏం దొరికినాయో. ఇందులోని మెడిసిన్స్ వేసేసి మరి ఆయుర్వేదిక్ కదా, టుక్ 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 అని కొడతారనమాట. ఇక్కడేమో మిక్సీ అండి. ఇందులో ఏమో ఇద్దరు ఎవరో ఆల్రెడీ మిక్సింగ్లు జరిగినాయి ఇక్కడ. ఎవరో మిక్సింగ్లు చేసి ఏదేదో చేశారు ఇక్కడ అండి. మా వాళ్ళు షాపింగ్ అప్పుడే మొదలుపెట్టారు. ఇక్కడ ఏదో షాపింగ్ చేస్తున్నారు. మరి మల్టీ గ్రెయిన్ అంట. ఏం చేస్తారండి దాన్ని?
ఏమైనా చేసుకుంటారు.
మమ్మీ ఏదైనా చేసుకుంటుందంట, చపాతీలు చేసుకుంటుందంట.
చపాతీ చేస్తాను. చపాతీ.
ఏమంటే మేము ఎలా తిరుగుతున్నాం అంటే షాప్లోనే ఇది మా షాప్ అన్నట్టు తిరిగేస్తున్నాం మేము. ఇక్కడ చూసినట్లయితే ఆయుర్వేదిక్ షాప్లో ఇక్కడ క్యాప్స్ అమ్ముతున్నారు. మరి క్యాప్కి దానికి ఏం సంబంధం నాకు అర్థం కాలేదు. ఎనీవే సౌండ్ చూసినట్లయితే ఇక్కడ ఒక మ్యూజిక్ పెట్టారు, చాలా మెడిటేషన్ సౌండ్, చాలా పీస్ఫుల్గా ఉంది, టూమ్ అని వస్తుంది, బాగుంది. అంతేకాకుండా ఇక్కడ స్మెల్ చాలా మంచి ఆయిల్ స్మెల్, మసాలా స్మెల్, అంటే ఆ మసాలా కాదు, ఒక మెడిసిన్ కైండ్ ఆఫ్ స్మెల్ వస్తుంది. ఇదిగోండి నాకు ఇదేదో దొరికింది, కేక్లా ఉంది. ఇక్కడ చూసినట్లయితే వీట్ ఫ్రీ అంటే, సోయా ఫ్రీ అంటే, రైస్ ఫ్రీ అంటే, అన్నీ ఫ్రీ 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 అని రాసింది. కానీ ఇది మాత్రం ఫ్రీ కాదు, మీరు కంగారు పడకండి. ఇది టూ హండ్రెడ్ రూపీస్ అంట. చాలా చీపు, ఎందుకంటే ఇందులో అన్ని రకాలైన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, హెల్త్కి మంచిది. మీరు హనీతో మిక్స్ చేసుకుని రోజు పొద్దున మాటలు తిన్నారంటే మీరు ఉంటారు మరి గుసగుసలే గుసగుసలే. ఇంకా బోల్డ్ అండ్ ఐటమ్స్ కొనేసుకున్నాం. బోల్డ్ అనే ఐటమ్స్ ఏం లేదు, మమ్మీ కోసం కొన్ని ఐటమ్స్ అంటే హెల్తీ ఫ్లవర్ టైప్లో మల్టీ గ్రెయిన్ అంట. అక్కడ ఇదిగో ఇది ఇటువంటిది మాకొకటి, మా మమ్మీకి ఒకటి తీసుకున్నాము. మా ఆవిడ చిన్న చిన్న మెడిసిన్స్ తీసుకుంది, హెయిర్కి సంబంధించిన, స్కిన్కి సంబంధించినవి. ఫన్నీ పార్ట్ ఏంటంటే మా ఆవిడ ఇక్కడ ఏమడుగుతుందంటే వాళ్ళకి స్నేక్ ఆయిల్ అడుగుతుంది. స్నేక్ ఆయిల్ ఓన్లీ థాయిలాండ్లో దొరుకుతుంది. అసలు స్నేక్ ఆయిల్ ఏంటి? స్నేక్ ఆయిల్ ఏంటంటే వాళ్ళు స్కిన్కి వాడతారు, ఎందుకంటే పాయిజన్ కాబట్టి. అది బాగా తక్కువ క్వాంటిటీలో ఉన్న పాయిజన్. అంతేకాకుండా కొంతమంది ఒకసారి ఏం చేస్తారంటే స్నేక్స్ని వినిగర్లో లేకపోతే కొన్ని కెమికల్స్లో పెట్టేసి ఊరగడతారు అనమాట. అంటే మన ఆవకాయని ఎలా ఊరగడతాం అలా పెడతారనమాట. ఆ వాటర్ని యూస్ చేస్తారు. ఆ వాటర్ కొన్ని డిసీజెస్కి యూస్ చేస్తారు, కొంతమంది స్టమక్కి యూస్ చేస్తారు, స్టమక్ అప్సెట్ ఉన్న వాళ్ళకి, కొంతమంది స్కిన్కి యూస్ చేస్తారు. ఈ మధ్య అయితే బాగా ట్రెండింగ్ అయిపోయింది, స్కిన్కి యూస్ చేస్తున్నారు. ఎందుకంటే పైన ఆ పాయిజన్ వల్ల మన పొర ఊడిపోద్ది అనమాట. ఊడిపోయిన తర్వాత లోపల పొర ఇంకా తెల్లగా కనిపిస్తుంది. అది కాస్మెటిక్గా యూస్ చేస్తున్నారు. దుబాయ్లో బాగా ఫేమస్గా ట్రెండ్ అవుతుంది. ఈ ట్రెండ్ ఎక్కడ నడుస్తుందంటే ఫేస్బుక్లో నడుస్తుంది. ఫేస్బుక్ ట్రెండ్లో ఎప్పుడు నమ్మకండి, ఎందుకంటే నాశనం చేసి పడేస్తారు. ఓకే అండి, షాప్ మూసేస్తున్నారు. మా ఆవిడకి మాత్రం బయటికి రావాలని లేదు, ఎలాగైతే బలవంతంగా తీసుకొచ్చేస్తాను బయటికి. ఇదిగో షాపింగ్ బ్యాగ్, బ్యాగులు మొత్తం మా మమ్మీ మా ఆవిడ మొత్తం కుమ్ము కుమ్ము మరీ కొనేసుకున్నారు.
దేశీ.